హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట మీ Gantaraja. ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం వచ్చేస్తుంది, వచ్చేసింది కూడా. ఫ్రెండ్స్, ఇగో కొత్త సంవత్సరంలో చెడ్డ చెడ్డ అలవాట్లు నేర్చుకోకండి. ఏదో పుణ్యానికి వస్తుంది కదా మందని తాగి తాగుబోతులు కాకండి. మీరు తాగుడు అలవాటైనాక ఎవరు తాపారు, మీరే ఆడ ఈడ ఆడుకొని తినాల్సిందే. అందుకే తాగుడుకు బానిస కాకండి, చెడ్డే వదిలేయండి, మంచి నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? దేశానికి మీరు వెన్నుముక్క లాంటి వాళ్ళు. రైతు ఎట్లా దేశానికి వెన్నుముక్క, అట్లా మీరు దేశానికి వెన్నుముక్క లాంటి వాళ్ళు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా పెన్నం పిల్లలను చూసుకుంటారు, తల్లిదండ్రులను చూసుకుంటారు. ఫ్రెండ్స్, 16 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ వరకు ఆ వయసులోనే చెడిపోయేది. బీడీ అయినా, గంజాయి అయినా, మందైనా, డ్రగ్స్ అయినా, ఏదైనా చెడ్డ అలవాటు ఈ వయసులోనే అవుతుంది. అందుకనికే చెడ్డే వదిలేయండి, మంచి నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తల్లిదండ్రులను దూరం చేసుకోకండి పిల్లల మాటలు విని. తల్లిదండ్రులు మించిన దైవమే లేదు. ఒక చిన్న పాట పాడతా. దేవుడే లేడని మనిషి ఉన్నాడు, అమ్మే లేదన్నే మనిషే లేడు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మందు నేర్చుకునేటప్పుడు కొత్త కొత్తగా మజా అనిపిస్తుంది. నేర్చుకున్నాక మెల్లగా మెల్లగా మెల్ల మెల్లగా అది అలవాటు అయిపోయినాక డ్రింకర్లు అయిపోతారు. డ్రింకర్లు అయిపోయినాక ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, కొట్లాటలు, పంచాది, కిరికిరి పంచాది. వద్దా, అవసరమా ఇవన్నీ? వదిలేసుకోండి, మంచి అలవాటు రండి, మంచిగా బతకండి. ఓకేనా ఫ్రెండ్స్? చెడ్డ దోస్తాన్ని చేయకండి, చెడిపోతారు. మంచి వాళ్ళతో తిరగండి, మంచి బుద్ధులు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? భార్య మాటిని తల్లిదండ్రులను దూరం చేసుకోకండి, ఎక్కడో విడిచిపెట్టి రాకండి. ఓకేనా? వాళ్ళకి ఇంత గంజి పోయండి, మిమ్మల్ని ఎట్లా సాది పెద్ద చేసినారు అట్లా. వాళ్ళని మించిన దైవం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. ఏదో పుణ్యానికి వచ్చింది కదా మందానికి కడుపు కడుక్కోకండి. Control your control. నువ్వు మంచుకుంటేనే అంతా బాగుంటుంది. మీరు బాగుండాలి, మీరు మంచుకుంటేనే అందరు బాగుంటారు. మీలాంటి వాళ్ళు యువకులంతా వీక్ ఉంటే మరి ఎట్లా? దేశం కూడా వీక్ అయిపోతుంది. మీరు గట్టిగా ఉంటేనే దేశం కూడా గట్టిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకోసం ఇక్కడ వచ్చి తీస్తున్న వీడియో. ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం అందరం మంచిగా ఉండాలి, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి. ఫ్రెండ్స్, యూట్యూబ్లో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు లైక్ కొడితేనేగా ఫ్రెండ్స్ నాకు ఇంట్రెస్ట్ వచ్చేది.
లేదు మీరు కామెంట్ పెట్టండి, మీరు లైక్ చేస్తలేరు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబర్ అయితే లేరు. మరి ఎట్లా ఫ్రెండ్స్, నేను మరి మీకోసం కష్టపడి తీస్తున్నా, ఇంత ఒక లైక్ చేయకపోతే, ఒక కామెంట్ పెట్టకపోతే ఎట్లా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మంచి మాటలు ఎవరు చెప్పరు, చెడ్డ మాటలు ఇవ్వడని చెప్తారు, డబుల్ మీనింగ్ మాటలు ఇవ్వడని చెప్తారు. కానీ మంచిగా బతుకు బిడ్డ, ఇట్లా ఇది ముళ్ళదారి, ఇది రాళ్ళదారి, ఇది వద్దురా, అలా పడిపోతే చెరువులో పడిపోతే బయటికి రావు వద్దురా అని ఎవడు మంచి మాటలు చెప్పాడు. చెడిపోయినకి చూస్తాడు కానీ ప్రతి ఒక్కడు బాగుపడమని చెప్పాడు. ఎవ్వడు ఏ నా కొడుకు చెప్పాడు. నాకు పిల్లలున్నారని చెప్తున్నా, మీరు మంచిగా ఉండాలని నా బాధ. ఒకరిని చెడిపేస్తే మన పిల్లల్ని వేరోడు చెడిపేస్తాడు. నేను వేరోడిని బాగు చేస్తే మీరు నా పిల్లల్ని బాగు చేస్తారు. అది నా పద్ధతి. చెడిపోకురా చెడెదవు, ఓ చెడిపేస్తే మనమే చెడిపోతాం. అందుకోసమే చెడ్డ అలవాట్లకు బానిస కాకండి. యువకుల్లారా మంచిగుండండి, చెడిపోకండి. కొత్త సంవత్సరం వచ్చింది కదా అని కడుపు కడుక్కోకండి. కానీ ఫ్రెండ్స్, ఆరోగ్యమే మహాభాగ్యము. మనం ఆరోగ్యంగా ఉంటేనే నాలుగు కాలాలు బతుకుతాము, మంచి చెడు చేస్తాము. ఆరోగ్యమే బాగాలేకపోతే ఏం చేస్తావు ఫ్రెండ్స్ కదా? నువ్వు డబ్బు సంపాదించాలంటే ఆరోగ్యం కావాలి, కష్టపడాలంటే ఆరోగ్యం కావాలి, నువ్వు ఏ పని చేయాలన్నా ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం లేనిది ఎందుకు ఆ బతుకు? అందుకోసమే ఆరోగ్యం పాటించండి, మంచి అలవాట్లు నేర్చుకోండి, చెడ్డ అలవాట్లకు దూరం ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ కూడా పెట్టవచ్చు ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలు చూస్తున్నారు కానీ నాకు వాచ్ టైం వస్తలేదు. కొంచెం లాంగ్ వీడియోలు చూడండి దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.